Welcome to T B C News. ముఖ్యమంత్రి గారు డ్రామాలొద్దు, దమ్ముంటే మీరు కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయండి. కాంగ్రెస్ బీసీ ధర్నాపై ఢిల్లీలో బుధవారం ఎంపీ డీకే అరుణ. డ్రామాలొద్దు, దమ్ముంటే కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయండి. మీకు చిత్తశుద్ధి ఉంటే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించండి. ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయలేక బీజేపీని బద్నాం చేస్తామంటే ఊరుకోము. చిత్తశుద్ధి ఉంటే ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు పూర్తిగా బీసీలకే ఇవ్వండి. ఇందులో పది శాతం ముస్లిం మైనారిటీలకు ఇస్తామనడం బీసీలను మోసం చేయడం కాదా? తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది. అందుకే బీసీ రిజర్వేషన్ల పేరుతో మరోసారి డ్రామాలు చేస్తోంది. ఎన్నికలొచ్చిన ప్రతిసారి కాంగ్రెస్ ఇలాంటివి ఎత్తుకోవడం మామూలే. ఢిల్లీలో ఇవాల్టి కాంగ్రెస్ బీసీ ధర్నా అందులో భాగమే. కాంగ్రెస్ ఎప్పటినుంచో బీసీలకు వ్యతిరేకమే. బీసీలను ఓటు బ్యాంకుల రాజకీయంగా వాడుకున్న కాంగ్రెస్ కాదా? ఎన్నికలొచ్చినప్పుడల్లా బీసీ రాగం ఎత్తుకోవడం వీళ్లకు అలవాటే. మీకు దమ్ముంటే ఎన్నికలకు ముందు కామారెడ్డిలో ఇచ్చిన బీసీ డిక్లరేషన్ అమలు చేయండి. అంతేగాని ఓట్ల కోసం ఢిల్లీలో ధర్నాలు చేస్తాం, బీజేపీని బద్నాం చేస్తామంటే ఊరుకునే పరిస్థితి లేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఓటమి భయం పట్టుకుంది. ఆ భయంతోనే బీజేపీ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తోంది. మీకు చిత్తశుద్ధి ఉంటే కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయండి. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లో పది శాతం ముస్లిం మైనారిటీలకు అంటే మీరు బీసీలను మోసం చేసినట్లు కాదా? దీనికి కాంగ్రెస్ పార్టీ నేతలు సమాధానం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ చేతగానితనాన్ని బీజేపీపై నెట్టి బద్నాం చేస్తామంటే సహించేదే లేదు.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు డిక్లరేషన్ బీసీలకు రిజర్వేషన్ల గురించి మాట ఇచ్చి ఈరోజు మాట తప్పి కంప్లీట్గా ఇంకొక పాట పాడుతూ ఉంది. ఈరోజు అదే నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్లో పది శాతం ముస్లింలకు ఇవ్వాలని నిర్ణయం చేసుకున్నది. ఈరోజు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు లేక ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటికి కూడా ఎన్నికలు జరపలేనటువంటి పరిస్థితిలో ఇవాళ ఉన్నది. గ్రామ పంచాయతీలకు నిధులు రాక గ్రామ పంచాయతీల అభివృద్ధి పనులు నిలిచిపోయేటటువంటి పరిస్థితిలో తెలంగాణలో ఏర్పడింది. సో కేవలం బీసీల యొక్క ఓట్లను రాలగొట్టడానికే బీసీ మాట, బీసీ పదం వీళ్ళు మాట్లాడుతున్నారు. కానీ వీళ్లకు బీసీలకు రిజర్వేషన్ ఇచ్చేదాని పట్ల చిత్తశుద్ధి లేదు.
గతంలో ఎప్పటి నుంచో కూడా వీళ్ళకు బీసీలకు వ్యతిరేకమే. కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయడంలో తప్పితే బీసీలకు ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ అండగా నిలిచింది లేదు. ఇవాళ ఢిల్లీలో వచ్చి ధర్నాలు చేస్తాం, అది చేస్తాం, ఇదేదో భారతీయ జనతా పార్టీ మీద నెపం నెట్టడం ఇంకా డ్రామా చేస్తే తెలంగాణ ప్రజలు కానీ తెలంగాణ బీసీలు కానీ అమాయకులు ఎవరు లేరు ఇక్కడ. కేవలం ప్రజలని మోసం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. అవగాహన రాహిత్యం ఒక పక్క, కేవలం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఆరు హామీలని అధికారంలోకి వచ్చి ఆ ఆరు హామీలని నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసి మళ్ళీ ఇప్పుడు బీసీ రిజర్వేషన్లని మళ్ళోసారి మోసం చేయడానికి ప్రయత్నిస్తా ఉంది. స్థానిక సంస్థల్లో గెలుపు మీద నమ్మకం లేక ప్రజల విశ్వాసాన్ని కోల్పోయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ భారతీయ జనతా పార్టీ మీద ఇదేదో రిజర్వేషన్లు వాళ్ళు చేయదలుచుకున్నట్టు, భారతీయ జనతా పార్టీ అడ్డుకుంటున్నట్టు ఈ డ్రామాలన్నీ కట్టిపెట్టి మీరు ఎంబడే ఎన్నికలు జరపండి, ఎంబడే మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోండి. అంతేగాని భారతీయ జనతా పార్టీ మీద నెపం నెట్టడం గాని తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తే తెలంగాణ బీసీలంతా కూడా మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క ద్రోహం ఏదైతే ఉందో, ఏదైతే మోసం ఏదైతే ఉందో ప్రతి ఒక్క బీసీ కూడా గమనిస్తా ఉన్నాడని తెలియజేస్తా ఉన్నాం. మీకు చిత్తశుద్ధి ఉంటే ఎంబడే ఎన్నికలు, స్థానిక సంస్థలకు ఎన్నికలు పెట్టండి. మీరు ఇచ్చిన మాట ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇవ్వండి.